Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అప్పటి వరకు కామ్గా ఉన్న నర్మద ఒక్కసారిగా మరి ఎందుకు మారింది? అలాగే వల్లి మాటలు నమ్మి మరి తప్పంతా నర్మదే అని చెప్పి గట్టిగా విరుచుకుపడిన రామరాజుకి ఎదురు వెళ్ళిందా? మరి తన మాట, తను చేస్తున్న పని కరెక్ట్ అని ఒప్పించుకుందా? ఈ తరం అమ్మాయిలు ఎలా ఉండాలో నర్మద అలానే సమాధానం చెప్తుందా? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వల్లి కుట్ర బట్టబయలవ్వాలని, మరి తన నటన, తన ముళ్ళకంప వేషాలు మామయ్యకి త్వరలోనే అర్థం కావాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మదతో ప్రేమ అంటుంది, ఏంటక్క నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏంటమ్మా డ్రామాలు ఆడుతున్నావు, నేను ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయాను? మీ ఆయనే కదా, మీ ఆయన దగ్గర నాకున్న గౌరవం అంతా పోగొట్టుకోవాల్సి వస్తుంది నేను కనుక నీ ముందుకు వచ్చుంటే. ఏంటక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అవును ప్రేమ, నువ్వేమన్నావు? డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేసే ముందే అత్తయ్య పర్మిషన్ తీసుకుందాము అంటే ఇక్కడ చేరాక తీసుకుందాం అన్నావు. అకస్మాత్తుగా ఆ ధీరజ్ ఇక్కడ ఊడిపడ్డాడు, నిన్ను చూసేశాడు. ఇద్దరు ఎన్నో రకాల మాటలు అనుకున్నారు. అప్పుడు కనుక మీ ఇద్దరికి సర్దిపుచ్చడానికి నేను వచ్చుంటే నా గౌరవం ఏముంటుంది చెప్పు? అసలు మరిదిగారి ముందు ఏంటి వదినా నువ్వే నేర్పిస్తున్నావా? అసలే ఈ తింగరదానికి ఏమీ తెలీదు, నువ్వు వెనుకుండకపోతే ఈ క్లాసులు తెలుసుండేదే కాదు అని నాకు క్లాస్ పీకితే నా మర్యాద నా గౌరవం ఏమైపోతుంది ప్రేమ అనగానే, ఏంటో అక్క నిన్ను చూస్తుంటే నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఇంట్లో వాళ్ళందరి కోసం చెప్పావు, నీ కోసం మాత్రం నేనేం తెలుసుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే పుట్టింటి నుంచి వస్తున్న వల్లి వీళ్ళిద్దరినీ గేట్ లోపల నుంచి తొంగి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, ఏంటిక్కడ అసలు నర్మద ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తుంది? ప్రేమ కాలేజ్కి వెళ్లకుండా ఇక్కడేం చేస్తుంది? వీళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు, తెలుసుకోవాలి అని చెప్పి అక్కడే దొంగచాటుగా వాళ్ళిద్దరి మాటలు నక్కి నక్కి విని ఏం మాట్లాడుకుంటున్నారా, అసలు ఇక్కడ డ్యాన్స్ పిల్లలు ఎందుకున్నారు అని అన్నీ ఆలోచించి, మరి చాలా పెద్ద కంచే కదా శ్రీవల్లి, వెంటనే అర్థమైపోతుంది. ఓహో, ట్యూషన్ చెప్పడానికి మామయ్య గారు ఒప్పుకోలేదు కాబట్టి ప్రేమ ఇలా డ్యాన్స్ క్లాసెస్ తీసుకుంటుందన్నమాట. ఇది కూడా మామయ్య గారికి చెప్పలేదు, అత్తయ్య గారికి కూడా చెప్పుండదు. ఈ విషయం చాలు ఇంటిలో రచ్చరచ్చ చేసేయటానికి. నన్ను హనీమూన్ వెళ్లకుండా మీ ఇద్దరు అడ్డుపడ్డారు కదా, మీ ఇద్దరికి తగిన బుద్ధి చెప్తాను ఉండండి. అసలు మామయ్య గారికి చెప్పానంటే ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేసినా అతిశయోక్తి లేదు. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఎంతలా డ్రామాలు ఆడుతున్నారు. ఇక్కడ చెప్పా పెట్టకుండా వచ్చి డ్యాన్స్ నేర్పిస్తావా? నేర్పించు నేర్పించు, నేను చూ నిన్ను ఇంటికి రా, నీ భరితం ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఆగ మేఘాల మీద అంగలేసుకుంటూ నడుచుకుంటూ దారిలో పాటలు పాడుకుంటూ ఓ మూలకి వెళ్ళి తీన్మార్ కూడా వేస్తుంది శ్రీవల్లి. ఎందుకంటే మరి అంతలా మామయ్య గారిని రెచ్చగొట్టేయచ్చు. మామయ్య గారు చెప్పని పని చేస్తే గనక ఆయనకి ఎంత కోపం వస్తుందో కళ్ళారా చూశాను కాబట్టి నాకు మంచి అవకాశం వచ్చింది. అమ్మయ్య జజ్జనక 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 అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ అందరికీ డెలివరీస్ చేస్తూ ఉంటాడు. అయినా నేను ఎన్ని చెప్పినా ప్రేమ అర్థం చేసుకోదేంటి? నాకు తను తోడుగా ఉండాలి అనుకోవటం నిజమే, కరెక్టే. తను ఈ తరం అమ్మాయి, అలా ఆలోచిస్తుంది. కానీ నాన్నగారు ఆడవాళ్ళని కష్టపెట్టకూడదు, ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే మగవాళ్ళే కష్టపడాలి అనేలాంటి తత్వం. ఇప్పుడు నేను ప్రేమని వద్దు అంటే అసలే వదిన జాబ్ చేస్తుందంటేనే నాన్నగారికి ఇష్టం ఉండట్లేదు. అలాంటిది ఇప్పుడు కొత్తగా ప్రేమ ముందుకొస్తుంది. ఏం చెప్పి మేనేజ్ చేయాలి? చెప్తే బాధపడుతుంది, వద్దంటే వినదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆలోచించుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి డ్యాన్స్ టీచర్ గౌతమి వెంటనే ప్రేమని నర్మదని పిలిచి నిజంగా వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ పిలిచి ఎలా చేసిందో మొత్తం చూస్తూ ఉంటుంది. నిజంగా చాలా బాగా చెప్పారు. ఇంతకుముందు ఒక క్లాసికల్ డ్యాన్సర్ వచ్చారు కానీ తను ఇంత బాగా పెర్ఫార్మెన్స్ చేయలేదు. ప్రేమ బాగా చేసింది, చాలా చక్కగా చేశావు. నా స్టూడెంట్స్తో పాటు ఇంకా నా ఫ్రెండ్స్ వాళ్ళ సర్కిల్లో కూడా ఉన్నారు. నీకు మొత్తం ఇక్కడే ఇక్కడే జాయిన్ చేసేటట్టుగా, నువ్వు క్లాసులు ఇచ్చేటట్టుగా మంచిగా ఏర్పాటు చేస్తాను. వెరీ గుడ్ అమ్మా, బాగా చేసావు అని చెప్పేసి పొగడ్తలతో ముంచెత్తుతుంది. ఇంకా నర్మద, మా చెల్లి బాగా నేర్చుకుందండి, క్లాసికల్ అంటే తనకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇంక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇద్దరికీ కూడా మంచి శాలరీనే ఇప్పిస్తాను అన్నట్టుగా ఆ టీచర్ అంటుంది. నిజంగా మీరు క్లాసికల్లో ఎందుకని పెద్ద పెద్ద అవార్డ్ ఫంక్షన్స్లో పార్టిసిపేషన్ చేస్తే మీకు మంచిగా గవర్నమెంట్ అకాడమీస్లో మంచి టీచర్గా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఎందుకు ట్రై చేయలేదు మీరు, ఇంత నాలెడ్జ్ ఉండి అని చెప్పానంగానే తనకి అకస్మాత్తుగా పెళ్ళైపోయిందండి, అందుకని పార్ట్ టైం చేసుకుంటూ చదువుకోవాలి అనుకుంటుంది. తనకి ముందు స్టడీస్ ముఖ్యం కదా, డ్యాన్స్ సెకండరీ అని చెప్పేసి నర్మదా చెప్తుంది. ఇంకా నర్మదా వీళ్ళంతా మాట్లాడుకుని టైంకి పార్ట్ టైం జాబ్ అంటున్నావు కాబట్టి నీ కాలేజ్ అయిపోయిన తర్వాత ఎంచక్కా వచ్చేసి నువ్వు స్టూడెంట్స్కి నేర్పించుకోమ్మా, నాకేం అభ్యంతరం లేదు, మీకు ఎంత శాలరీ కావాలో అంతా ఈ అప్లికేషన్ ఫామ్లో రాసేసేయ్, నీకేమీ తక్కువ ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి కాన్ఫిడెన్స్తో మరి టీచర్ కూడా మాట్లాడి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా హస్ బాబోయ్ హస్ బాబోయ్ వీళ్ళు ఇంతగా మోసం చేస్తున్నారన్నమాట అని చెప్పి అప్పుడే రైస్ మిల్ నుంచి మరి రామరాజు ఇంట్లో రావడంతో, మామయ్య గారు మామయ్య గారు ఏం తాగుతారండి, కాఫీ తీసుకురమ్మంటారా అనగానే, వేడివేడిగా స్ట్రాంగ్గా కాఫీ తీసుకురమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే లోపలికి వెళ్తుంది శ్రీవల్లి. వెళ్ళి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి కాఫీ పొడి వే పాలు వేసి షుగర్ వేసి గంతులేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వేదవతి ఒకసారిగా చూసి, ఏంటి వల్లి వెళ్ళేటప్పుడేమో చాలా కోపంతో అసలు నేను పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడేమో మంచిగా దర్జాగా వచ్చి వంటింట్లో తిష్ట వేసింది, పైగా డ్యాన్స్ చేస్తుంది, అప్పుడేమో అన్నీ పగలగొట్టి వెళ్ళింది, ఇప్పుడేమో వంటింట్లో డ్యాన్స్ చేస్తుంది, ఏంటి కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా హాల్లోకి వస్తుంది. ఏమండి మీరెప్పుడు వచ్చారండి, త్వరగా వచ్చేసారేంటి అని చెప్పి అనగానే, త్వరగానా, అదేం లేదు బుజ్జమ్మ, ఎందుకో కొంచెం ఇంటి దగ్గర కూడా పనులున్నాయని చెప్పి వచ్చేసాను అని చెప్పి అనగానే, ఇంకా సరే కోడలు కాఫీ తీసుకొస్తానంది, నువ్వు కూడా వచ్చి కూర్చో అని చెప్పేసి అనగానే, అమ్మో ఉండండి అర్జెంటుగా ఒక సీరియల్ చూసి వచ్చేస్తాను అని చెప్పేసి తన బెడ్రూమ్లో ఉన్న టీవీని వెళ్ళి ఆన్ చేసుకుంటుంది బుజ్జమ్మ. ఇంకా ఇది ఇలా ఉండగా కాఫీ చక్కగా కలుపుకుని టేస్ట్ చేసి చాలా బాగుంది, మామయ్య గారిని ఇంప్రెస్ చేయాలి అని చెప్పి ఎగురుకుంటూ ఎగురుకుంటూ మరీ కాఫీ తీసుకుని వచ్చి రామరాజుకి ఇస్తుంది. రామరాజు గారు కాఫీ తాగుతుంటే అక్కడే నించుంటుంది. ఏమ్మా ఇంకా ఇక్కడే నించున్నావు, ఏమన్నా పనుందా అంటే, మా అది మామయ్య గారు మామయ్య గారు అనగానే, చెప్పమ్మా ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పి అనగానే, ప్రాబ్లం అంటే ప్రాబ్లమేనండి, అయినా ఈ ఇంట్లో బొత్తిగా మీకు విలువ లేకుండా పోతుందండి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నాకు విలువ లేకుండా పోవటం ఏంటి అనగానే, అదేంటండి మామయ్య గారు మీకు తెలుసా అండి అనగానే, ఏ విషయం? అదేనండి ప్రేమ విషయం. ప్రేమనా? మళ్ళా ఏం చేసింది, ట్యూషన్స్ చెప్తుందా? అబ్బే అలా చెయ్యట్లేదండి, మరి ఇంకేం చేసింది? అదేంటి మామయ్య గారు మీకు తెలిసే ఉండొచ్చు, మీరు కావాలని మాట్లాడుతున్నారు. అబ్బా తెలీదమ్మా, ఏంటో సూటిగా చెప్పు ఏమైందో అనగానే, మరేం మామయ్య గారు నర్మదా తర్వాత ప్రేమ ఆ హమాలీ బస్తీలో ఆఫీసర్ కాలనీ ఉంటుంది కదండి, అక్కడ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నారండి అనగానే, ఏంటి డ్యాన్సా, ఎవరికి చెప్పారు, మీ అత్తయ్య దగ్గర పర్మిషన్ తీసుకుందా అనగానే, తెలీదండి, అత్తయ్య గారి దగ్గర తీసుకున్నారో మీ దగ్గర తీసుకున్నారేమో అనుకున్నానండి. ఓస్ మీకు చెప్పలేదన్నమాట అయితే. అమ్మ బాబోయ్, అసలు బొత్తిగా భయం లేకుండా పోతుందండి ఆ ప్రేమకి నర్మదాకి. నిజంగా నర్మదా వచ్చి నర్మదా ప్రేమని బాగా చెడగొట్టేస్తుందండి. తనని ఇంట్లో చెప్పకుండా అక్కడ తీసుకెళ్ళటం ఏంటండి, అయినా చిన్న తను తెలియపోతే నర్మదా చెప్పాలి కదండి అని చెప్పేసి మొత్తం అన్నీ గడగడ గడగడ చెప్పేస్తూ ఉంటుంది మరి వల్లి. ఇంకా వెంటనే బాగా కోపం వచ్చేస్తుంది రామరాజుకి. అసలు నేను చెప్తుంటే కూడా పట్టించుకోకుండా ఇంటి పెద్దని గౌరవం లేకుండా అసలు ఇలా చేస్తున్నారేంటి అని చెప్పి చాలా సీరియస్గా ఉంటాడు. ఇంకా ఆ కప్పు తాగిన కప్పు తీసుకుని, బాబోయ్ మేము చెప్పానని అస్సలు చెప్పకండి, నేనంటే అస్సలు పడట్లేదండి వాళ్ళకి, అసలు బాబోయ్ అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే భాగ్యం భాగ్యానికి ఫోన్ చేస్తుంది వల్లి. అమ్మా ఏం చేస్తున్నావే అనగానే, ఏంటమ్మా ఇంటికి వెళ్ళంగానే ఏమన్నా తిట్టారా, ఏమన్నా అన్నారా నిన్ను అనగానే, వాళ్ళు నన్ను ఎందుకు తిడతారే, నాకు ఒక మంచి అవకాశం వచ్చిందే అమ్మా అనగానే, ఏంటా అవకాశం అని చెప్పి అడగంగానే, అదేంటి అలా మాట్లాడతావు, నేను ఇంటికొచ్చేటప్పుడు మన బస్తీలోనే ఆ ప్రేమ నర్మదా ఇద్దరూ మామయ్య గారికి చెప్పకుండా రహస్యంగా డ్యాన్స్ టీచర్గా చేరిపోయిందమ్మా, ఆ విషయం నువ్వు సాగదీసావేటి అంటే, సాగదీనా మరి మామయ్య గారి దగ్గర కుండ బద్దలు కొట్టేశాను. ఇప్పుడు మామయ్య గారి కారాలు మిరియాలు నూరుతున్నారు. ఆయన ముఖం చూస్తే దడదడదడలాడిపోవాల్సిందే, అంత కోపంగా ఉన్నారు. అమ్మడో మంచి పని చేసావే, ఇలాగే చెయ్యాలి ఎప్పటికప్పుడును. వాళ్ళు ఏం చేసినా మీ మామయ్య గారికి వెంటనే చెప్పేయాలి. అప్పుడు మీ మామయ్య గారు నిన్ను పూర్తిగా నమ్ముతారు. ఆ ఇద్దరినీ కూడాను బాగా క్లాస్ పీకుతారు. అప్పుడు ఇంటి గౌరవం పెద్ద కోడలుగా నీకే దక్కుతుంది, నువ్వంటేనే ఇష్టపడతాడు అని చెప్పేసేసి అనగానే, అమ్మా ఎందుకైనా ఇవాళ మా ఇంట్లో చాలా పెద్ద గొడవే జరిగిద్ది, అది అయిపోయినాక నీకు ఫోన్ చేసి మళ్ళా చెప్తానే అనగానే, ఆరోగ్యం జాగ్రత్త తమ్ముడు, మీ ఆయన బాగా చూసుకోవే, పరాయి గోళ్ళ గోడలో పడి ఆయన పట్టించుకోకుండా ఉండబాకు అని చెప్పేసి చెప్తుంది భాగ్యం. సరేనమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వల్లి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి అక్కడి నుంచి బయలుదేరుతారు నర్మదా ప్రేమ. ఇంతకీ ఈ విషయం ధీరజ్కి తెలిసింది కాబట్టి సరిపోయింది, ఇంట్లో ఇంకెవరికన్నా తెలిస్తే, ఆ వల్లీకి తెలిస్తే ఏమన్నా ఉందా అని చెప్పి అంటుంది. అమ్మో వల్లి అక్కకు తెలిస్తే ఇంకేం లేదు, అందుకే ముందే నేను మామయ్య గారితో పర్మిషన్ తీసేసుకుంటానక్క అని చెప్పేసి అనగానే సరే సరే అనుకుంటూ ఇద్దరు ఇంటి దగ్గరికి వస్తారు. రావడం రావడంతోనే గుమ్మంలో ఎదురుగా మరి రామరాజు విశ్వ సింహంలా కూర్చుని చూస్తూ ఉంటాడు, ఎప్పటికి వీళ్ళిద్దరు వస్తారా అనని అన్నట్టు. ఇంకిద్దరు అంతలోకి రానే వస్తారు. అదిగో మావయ్య గారు ఉన్నారు, నువ్వు ఏం చేస్తున్నావో ముందే పర్మిషన్ తీసుకో అనగానే అలాగే అక్క అనుకుంటూ మావయ్య గారు అని చెప్పి పిలుస్తుంది ప్రేమ. ఆపు అని చెప్పేసి చేత్తో ఇలా ఆపమని చెప్పి అంటాడు. ఏంటండి పాపం తనేదో చెప్తూ ఉంటే అసలు మీరు పట్టించుకోకుండా అలా ఆపమని గంభీరంగా చెప్తారేంటి అంటూ వేదవతి వస్తుంది. నీకు తెలియదు బుజ్జమ్మ, ఇంట్లో కోడళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అని చెప్పి అనగానే అదేంటండి అలా మాట్లాడతారు, అంటానంటే అన్నాను అని అంటారు కానీ కోడళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, తన కాలేజీకి వెళ్తుంది, నర్మదా ఆఫీస్కి వెళ్తుంది, కొత్తగా మాట్లాడతారేంటండి అని చెప్పి రామ రామ శ్రీరామ శ్రీరామ మరి నన్ను ఇంతగా తీసి పారేస్తున్నారేంటండి మీరు? చూడు బుజ్జమ్మ, నువ్వు ఒట్టి అమాయక అమాయకంగా మాట్లాడకు, కోడళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏ టైంలో ఏం చేస్తున్నారో తెలుసుకోకపోతే ఎట్లా అని చెప్పి అని ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళొస్తుందో నీకు తెలుసా? తెలీదండి. ఆ అమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి డ్యాన్స్ నేర్పించుకుంటూ వస్తుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు నర్మదా ప్రేమ. బాబోయ్ మామయ్య గారికి ఎలా తెలిసిపోయింది చెప్పే లోపలే అని చెప్పి అనే లోపల లోపల నుంచి ధీరజ్ ఆ తర్వాత సాగర్ కూడా బయటకు వస్తారు. ఇంకా అందరూ అక్కడే ఉంటారు. ఏంటమ్మా ఏంటి నీ పెత్తనం, అసలు ఏం అర్థం కావట్లేదు, నీకు ట్యూషన్ చెప్తాను అంటే వద్దన్నా వినిపించుకున్న వినిపించుకోలేదు, ఇప్పుడేమో ఎవరికి చెప్పి నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళావు అని చెప్పి అనగానే అయినా నీకు అక్కడ డ్యాన్స్ పిల్లలు ఉన్నారని డ్యాన్స్ టీచర్గా ఉన్నావని ఎవరు చెప్తే వెళ్ళావు అనగానే అదేంటి మామయ్య గారు అలా మాట్లాడతారు, ఇప్పుడు జనరేషన్లో ఎవరండి ఖాళీగా కూర్చుంటున్నారు, వచ్చిన విద్యని డెవలప్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవాలి కానీ ఏమీ రానట్టు మూలన ముక్కిన ముసలమ్మలా పడుంటారా అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు చెప్తే నేను తెలుసుకునే స్థాయిలో ఉన్నానా? నువ్వు చెప్తే నేను లెక్చర్ వినే స్థాయిలో ఉన్నానా? అసలు నిన్ను చూస్తున్నాను మొదటి నుంచి, నువ్వు ఆ ప్రేమని నువ్వే చెడగొట్టేస్తున్నావు కదా, అసలు నీకు ఎంత ధైర్యం ఆ అమ్మాయిని తీసుకెళ్ళి డ్యాన్స్ టీచర్గా అపాయింట్ చేయించావు? నువ్వు వచ్చినప్పటి నుంచి ఇంట్లో ప్రశాంతత కోల్పోయింది. అసలు ఇంట్లో ఎవరు ఏం చేయాలన్నా కూడా నీ గొడవ ఎక్కువైపోతుంది. నువ్వు రాకముందు ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, నువ్వు వచ్చిన తర్వాత రోజుకో రచ్చ జరుగుతుంది అని చెప్పి అనగానే అసలు మైండ్ బ్లాంక్ అయిపోతుంది నర్మదకి. సాగర్ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ప్రేమకి పాపం అక్కని అనవసరంగా బుక్ చేసేసాను, అక్క ముందు నుంచి చెప్తూనే ఉంది ఇంట్లో పర్మిషన్ తీసుకోమని చెప్పి, కానీ ఏంటి ఏంటండి మీరు మాట్లాడేది? నా కోసం ఇంట్లో ప్రశాంతత కోల్పోయిందా అని చెప్పేసి నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే వేదవతి, ఆపండి, మీరు ఎందుకండి ఇట్లా మాట్లాడతారు? పాపం నర్మద ఏం చేసింది అనగానే, నువ్వాగు బుజ్జమ్మ, నువ్వాగు, నీకేం తెలుసు? ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ చేర్పించింది ఎవరనుకుంటున్నావు? ఈ అమ్మాయే అని చెప్పి అనగానే, అవును మామయ్య గారు, నేనేమి తప్పు చేయలేదు కదా, తను తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంది, అందుకు సపోర్ట్ చేశాను, దానికి నాకేం సిగ్గుగా ఏం లేదు. నేను చేస్తున్నది, నేను చేసే ప్రతి పని మీద నాకు ఒక అవగాహన ఉంది, నేను ఏం చేసినా తెలిసే చేస్తాను. మీరన్నంత మాత్రాన ఈ ఇంట్లో గొడవలకి కారణం నేను కాదు అని చెప్పేసి అంటుంది. చూసావా చూసావా బుజ్జమ్మ, నేను ఒక మాట మాట్లాడుతుంటే ఆ అమ్మాయి ఎలా ఎదురు సమాధానం చెప్తుందో. మామయ్య గారు క్షమించండి, మీకు ఎదురు సమాధానం చెప్పడం నా ధర్మం కాదు. నన్ను మీరు తప్పుపడుతున్నారు కాబట్టి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయినా నేను చేసిన తప్పేంటండి అని చెప్పి పాపం ఏడ్చేస్తుంది నర్మద. ఇంకా వెంటనే సాగరు, ఊరుకో నర్మద, ఊరుకో, పద లోపలికి పద అని చెప్పేసి ఇంకా వేదవతి సాగరు నర్మదని తీసుకుని లోపలికి వెళ్తారు. ఇంకా వేదవతి దగ్గర నర్మద గట్టిగా హగ్ చేసుకుని అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. ఏడవకే, నాకు ఏడుపు వస్తుంది, ఆయన మాటలు పట్టించుకోకే, ఆయన కోపం వచ్చినప్పుడు అలాగే మాట్లాడతారు, అయినా మీరు ఆయనకు చెప్పకుండా అక్కడికి వెళ్ళి చేయడం తప్పే కదమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నారు అనగానే, అత్తయ్య గారు ఇంకా చెప్పడానికి అవకాశం అంటూ ఇవ్వాలి కదా, తను ఈరోజే క్లాస్కి పర్మిషన్ తీసుకుని వచ్చింది, చెప్దామని వచ్చింది, ఈ లోపల తనకి ఎవరు చెప్పేశారు అని చెప్పి అనగానే, ఏటి అలా మాట్లాడతారు, నేనే చెప్పాను అని చెప్పేసి వస్తుంది అక్కడికి వల్లి. ఒక్కసారిగా వేదవతి, ఏంటి వల్లి నువ్వు చెప్పావా, నీకెలా తెలుసు అని చెప్పి అనగానే, ఏంటి నేను మా అమ్మాలింటికి వెళ్ళి వస్తుంటే దారిలో వీళ్ళు టీచర్గా డ్యాన్స్ నేర్పించడం చూశాను, అది మామయ్య గారిని అడిగాను, తెలీదన్నారు, చెప్పాను, అంత మాత్రానికే అంత ఏడ్ చేయాలా అనగానే ఇంకా వెంటనే కోపం తారాస్థాయికి వస్తుంది నర్మదకి. అంటే మామయ్య గారిది తప్పులేదన్నమాట, నీదే తప్పు. అసలు ఏంటి నీ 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 సమస్య ఏంటి? అసలు నువ్వెందుకు మా విషయంలో జోక్యం చేసుకుంటావు? అసలు నువ్వు పద్దాక మమ్మల్ని కావాలనే మామయ్య గారి దగ్గర చెడు చేయాలనే కదా. అంటే మరి మీరు మాత్రం మేమిద్దరం హనీమూన్ వెళ్తామంటే చెడగొట్టేలేదా? చూసావా అత్తయ్య గారు, మేమంట ఆవిడ హనీమూన్ చెడగొట్టామంట. అసలు ఏంటి ఆవిడ, అసలు ఇలా ఉంటే కనుక ఇంట్లో ఉండడం చాలా కష్టం, నా వల్ల కాదు అత్తయ్య గారు. అమ్మా నేను మాట్లాడతాను వల్లితో, మీరేం గొడవ పడకండి, సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వల్లి, ఇదిగో చూస్తూ ఊరుకున్నానని నాతో పెట్టుకోకండి, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపించాను కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చూడండి అత్తయ్య, తను అలాగా నెగిటివ్గా ఉంటే అంత పెద్ద తన చుట్టూ ఒక పెద్ద ముళ్ళ కంచె కట్టుకుని ఎవరిని రానివ్వకుండా ఆ కంచెలో తనే ఉంటూ పద్దాక బాధ పెడుతూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది అత్తయ్య. అసలు అసలు మామయ్య గారు అన్న మాటలు గుర్తు చేసుకుంటేనే గుండె పగిలిపోతుంది. నేను ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగా ఉండాలని, అందరూ కలిసి ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటాను. అలాంటిది మామయ్య గారికి నా మీద ఎన్ని చాడీలు చెప్పిందో, దీంట్లో ఇలా వాతావరణం మారిపోవడానికి నేనే కారణమని నిందిస్తున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సాగర్ ఓదార్చుతాడు. ప్లీజ్ నర్మదా, నాన్నగారు కోపంలో ఏదో ఒకటి అన్నారు, ఏం పట్టించుకోకు ప్లీజ్ నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా లోపలికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా ప్రేమని ఏడుస్తూ ఉంటే ధీరజ్ వెళ్ళి, చూసావా చూసావా నువ్వు చేసే పని వలన ఇంట్లో ఏమైందో చూసావా, అంతకుముందు రచ్చ జరిగిద్దని చెప్పా, ఇప్పుడు రచ్చ జరిగింది, కానీ నీకేం పట్టింపు ఉండదు, అనవసరంగా వదిన ఇరికించేస్తావు కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ధీరజ్ని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది ప్రేమ. సారీ ధీరజ్, నీకు చెప్పకుండా వెళ్ళటం నా తప్పే, కానీ మామయ్య గారు అలా అనటం ఏమాత్రం బాలేదు. ఆ వల్లి అక్క అలా మామయ్య గారిని పద్దాక మా మీదకి రెచ్చగొడుతుందని మేము హనీమూన్ కూడా వద్దనుకున్నాము. అయినా తన ప్రాబ్లం ఏంటో అర్థం కావటం లేదు, తను ఎందుకు ఇలా చేస్తుందో అస్సలు తెలియటం లేదు అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. చూడు, నాన్నగారు తెలియకుండా ఏ పని చేసినా వాతావరణం ఇలాగే ఉంటుంది, కాబట్టి తెలుసుకో ప్రేమ అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా సాగర్, చందు, తర్వాత ఇంకా ధీరజ్ ముగ్గురు బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ సమయంలో ధీరజ్, అయినా ఎందుకు అన్నయ్య వదిన పద్దాక నా భార్య విషయంలో వదిన విషయంలో జోక్యం చేసుకుని ఇంట్లో గొడవ పెడుతుంది అనగానే ఒక్కసారిగా సాగర్లో మార్పు. చందు, అదేంట్రా అలా మాట్లాడతావు, అసలు ఇప్పటికీ మీకు తప్పు అర్థం కావటం లేదా, ఎవరి దగ్గర ఉందన్నదో, మీ వదింది తప్పన్నట్టు మాట్లాడతావేంటి? అవునన్నయ్య, వాళ్ళేదో వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు కదా, మధ్యలో మా నాన్నగారి దగ్గర వదిన వెళ్ళి చెప్పడం ఏంటి? ఇది రెండోసారి జరుగుతున్న గొడవలకి తనే కారణం అవుతుంటే అసలు ఇంట్లో నువ్వెలా చెప్తావురా అట్లా? మీ బా ఏరే సాగర్, నీ భార్య కారణమని నాన్న బల్లగుద్ది చెప్తున్నారు, మరి నా భార్య అంటారేంటి అని చెప్పేసి మళ్ళీ ఎప్పటిలాగానే ముగ్గురు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి వాళ్ళ మామయ్య వస్తారు. అరే అరే ఏంట్రా మీరు, ఇప్పటికే మీ నాన్న కోపంతో అలా విరుచుకుపడినందుకు ఆ అమ్మ ఏడుస్తుంది, తప్పు ఎవరిదేనంటే నిజమేరా పెద్దోడా, నీ భార్య ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా మెసలాలో ఏం చేయాలో అర్థం కాదా? అసలు ఆయనతో పెద్ద ఆయనతో ఏం చెప్పాలో ఏం చెప్పకూడదు నువ్వు చెప్పవా? అసలు ఆ అమ్మాయి చేసిన దానివలన ఇవాళ ఎంత రణరంగం జరిగింది, అదేదో ఆ ప్రేమనే చెప్పుకుంటుంది కదా, మధ్యలో నీ భార్యకి ఎందుకురా అంత ఉబలాటం అని చెప్పానంగానే మామయ్య అవునరా, నీకు అర్థం కావట్లేదురా పెద్దోడా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పి ఇప్పుడు నీ భార్య అనే ఉంది, ఏదైనా పని చేసిద్ది, తను చెప్పుకుంటుంది కానీ వెళ్ళి నర్మదానో ప్రేమనో చెప్పట్లేదు కదా, అది ఆలోచించరా, కొంచెం నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోరా, వాళ్ళిద్దరి విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పు, ఇంటి వాతావరణం అంతా మారిపోతుంది, అసలు ఎంత ఆనందంగా ఉండాల్సిన ఇల్లుని అంత పాడైపోతుంది అని చెప్పేసి అంటాడు తిరుపతి. ఇంకా వెంటనే అక్కడి నుంచి సాగ చందు కోపంగా లోపలికి వెళ్తాడు. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే ఏడుపు మొహం పెట్టుకుంటూ కూర్చుంటుంది ఏమి ఎరగని నంగనాచిలాగా శ్రీవల్లి. ఇంకా వెంటనే ఏంటి అలా ఉన్నావు అనగానే, చూసారా చూసారా మీ నాన్నగారికి చెప్పకుండా వాళ్ళు ఏదైనా చేసివచ్చు, నేను చెప్తే మాత్రం నేను చెడ్డదాన్ని, నేనే ఇంట్లో అందరికంటే నేను వాళ్ళకి వాళ్ళందరికీ విరోధిని అనగానే, చూడు వల్లి, ఒకసారి అయితే తెలియదు అనుకుంటాను, రెండు సార్లు అయితే తెలియదు అనుకుంటాను, ఇలా పద్దాక నువ్వు వాళ్ళతో మంచిగా నీ తోబుట్టువులు చెల్లెల్లా కలిసిపోవాలి కానీ వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏం చేసినా నువ్వెందుకు నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళి చెప్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, ఇలా నువ్వు పద్దాక చెప్తే గొడవలు అవుతూనే ఉంటాయి, వాళ్ళు ఏదో సామరస్యంగా పరిష్కరించుకుంటారు కదా, మధ్యలో నువ్వెందుకు లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టి ఇంట్లో రచ్చరచ్చ చేపిస్తున్నావు? అయ్య బాబాయ్ బాబోయ్, నేనేమో ఇంట్లో రచ్చ చేపిస్తున్నానా, నేను అసలు ఉండను, వెళ్ళిపోతాను, ఇలా మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటే ఎట్లా అని చెప్పేసి దొంగ ఏడుపులు దొంగ కన్నీరు కార్చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. చూడువల్లి, నేను ఇప్పుడు ఏమన్నానని, అసలే ఆ పది లక్షల విషయంలో నేను ఎలా సమకూర్చాలని టెన్షన్ పడుతున్నాను, ఈ నాన్నగారి కోపం చూసావు కదా, ఇప్పుడు మనం ఆ పది లక్షల మ్యాటరు రేపు ఆ సేటు వచ్చి చెప్తే నన్ను బతకనిస్తారా, మన గౌరవం తీశారని చెప్పి మనల్ని ఇంట్లో ఉండనిస్తారా, మన సమస్య మనకంటూ ఉంది, మరి వాళ్ళ దాంట్లో ఎందుకు వేలు పెడుతున్నావు అని చెప్పేసి అంటాడు ఇంకా సాగ చందు. ఇంకా వెంటనే మీరు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అండి, మీరు వాళ్ళ పక్కనే మాట్లాడతారేంటి అని చెప్పేసి చాలా తేనె పూసిన కత్తిలాగా మాట్లాడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దునే అవుతుంది. రావడం రావడంతోనే చక్కగా వల్లి తులసికోట దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. ఇంకా నర్మదకి బాగా కోపం వస్తుంది. అసలు మామయ్య గారు అంతగా రెచ్చిపోవడానికి కారణం ఈ బండ వల్లినే అని చెప్పేసి అనుకుంటూ పూజ చేస్తుంది కదా రాణి, దీన్ని కడిగి పారేస్తాను, దీని అంతు చూస్తాను, ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకోకుండా చేస్తాను అని చెప్పేసి పక్కనే నక్కి ఉంటుంది. ఇంక వెంటనే పూజ అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూడంగానే అక్కడ నర్మద ఉంటుంది. ఏంటిక్కడ నువ్వున్నావు అనగానే, అవును నేనున్నాను అని చేయి పట్టుకుని లాక్కెళ్తుంది. అయినా నీకేంటి అంత ఆరాటం, మేమేం చేసినా నా మావయ్య గారికి చెప్పాల్సిన అవసరం ఏముంది, ఇంకొకసారి మా విషయాల్లో జోక్యం చేసుకున్నా ఏం చేసినా సరే నీ బాగోతం అంతా బట్టబయలు చేస్తాను, నా భాగోతమా? ఏముందబ్బా నాకేం? ఆహా, నీ భాగోతం ఎవరికి తెలియదు చెప్పు. అంతా మాయ చేసి మభ్యపెట్టి బావగారిని పెళ్లి చేసుకున్నావని మాకు తెలియదు అనుకుంటున్నావా? ఏ ఏ నర్మదా, ఏం మాట్లాడుతున్నావు? అవునా, నిన్న నువ్వు హమాలీ బస్తీకి వెళ్ళినప్పుడు మేము చూసాంలే, నువ్వెక్కడికి వెళ్ళావో, మీ నాన్న ఏం చేస్తారో, మీ అమ్మ ఏం చేసిద్దో మొత్తం తెలిసిపోయింది మాకు. కానీ మేము చెప్పామా? చెప్పలేదు. చెప్తాను, ఇక మామయ్య గారికి చెప్పేయాలి. నీ పుట్టు పూర్వోదరాలంతా అస మొత్తం ఎగ్జిబిషన్ లాగా మొత్తం చెప్తే నిన్ను కట్టుబట్టలతో బయటకు గెంటేస్తారు. చెప్తా, ఏ విషయం చెప్తా. మీ అమ్మ ఏం చేస్తుందో, మీ నాన్న ఏం చేస్తున్నాడో, నీ తతంగం ఏంటో, మీ భాగోతం అంతా నాకు తెలుసు. నువ్వు హమాలీ బస్తీలో మీరేం చేస్తారో కూడా మాకు తెలుసు. మామయ్య గారిని మోసం చేసి బావగారిని చేసుకుంది కాకుండా ఇంట్లో నా కారణంగానే రచ్చ అవుతుందని చెప్పి చెప్తావా? ఆగు, నీ పని చెప్తా అనుకుంటూ, ఏ ఏ నర్మదా, నువ్వేం మాట్లాడుతున్నావు? మేమేంటి అసలు మా నాన్నగారు? అవును, మీ నాన్నగారు ఏం చేస్తారో నాకు తెలుసులే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా నర్మదా లోపలికి వెళ్తుంది. అస్ బాబోయ్, అమ్మో, నా బతుకు కుక్కలు చింపిన విస్తరాకైపోతుందా? మొత్తం మోసం చేశానని పెళ్లి చేసుకున్నానని తెలిసిపోయిందా? మామయ్య గారికి తెలిసిపోతే, రేపు ఆయనకి తెలిసిపోతే నా బతికేంటి అని ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.